Welcome to True9 News. Mulugu జిల్లా వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ఎక్కువగా చెట్లు పెంచాలి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ఎక్కువగా చెట్లు పెంచాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. మంగళవారం గోవిందరావుపేట మండలం చాల్వాయి గ్రామం బుస్సాపూర్ రోడ్డులో గల 5వ బెటాలియన్ క్యాంపులో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రత్యేక అధికారి ఎస్ కిష్ట ఆదిత్య, లేబర్ డైరెక్టర్ ఉపాధి అండ్ శిక్షణ జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు P Sreeja, OSD Mahesh Baba Saheb Geete, DFO Rahul Kishan Jadhav, CMT T అలేక్లతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటారు.
మళ్ళీ ఎండ వస్తే మన కన్నం పెడదామని స్క్రూ చేసినా కూడా అంత గట్టి.
ఓ, ఇది జారుతుంది మరి, మామూలుగా జారది ఇది, జారితే. అన్నా అన్నా, నేను పంపినా అన్న, మన రాజ్కుమార్ పంపినా ఫొటోస్? రాజ్కుమార్ పంపలే మరి, పంపినా అన్నాడు మరి.
పెడతాను, సెట్ చేస్తాను.
మేడం, మేడం, ఒకసారి ఒకసారి జరగండి.
చూడండి మేడం. అటు చూడండి.
కిరణ్.
అందుకు పారందుకు అదిలే.
Sir, look here, sir.
Sir, here, sir.
Okay.
అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను తీసుకొచ్చి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో తన యొక్క ముద్రను వేసి మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి టూరిజం కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్రతి రూపాయిని మరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టి వాటి యొక్క ఫలాలు ఈరోజు ఈ జిల్లాకు ఉపయోగించే విధంగా పనిచేసినటువంటి మన కృష్ణాదిత్య గారికి, స్థానికంగా ఇప్పుడు నూతన కమాండెంట్ గారికి, మా డిఎస్పీ, సిఐలు, అదేవిధంగా ఇతర అధికారులకు అందరికీ, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యా సోదరులకు అందరికి కూడా, అక్కడ రెడ్ డ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ, ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం. మరి మనకు లక్నవరం కానీ, అటు రామప్ప కానీ, ఇటు సమ్మక్క సారలమ్మ కానీ, తర్వాత పచ్చని అడవి, ఈ రాష్ట్రంలోనే పెద్ద అడవి, అంటే విస్తృతంగా ఎక్కువ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి అడవి ములుగు నియోజకవర్గమే. కాబట్టి ఇంత మంచి వాతావరణం, అటువైపు 100 కిలోమీటర్స్ గోదావరి, అటు వెళ్తే బొగతా వాటర్ ఫాల్స్, ఇంకా లోపట ముత్యాల ద్వారా కానీ, లేకుంటే ఇక్కడ మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, ఇట్లా ఒక అద్భుతమైనటువంటి లొకేషన్ల మధ్య మీరు ఈ ప్రాంతానికి వచ్చి మరి సేవ చేస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్యక్రమం పచ్చదనం స్వచ్ఛదనం. ఈ పచ్చదనం లేకుండా, స్వచ్ఛదనం లేకుండా ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండరు. కాబట్టి ఎన్ని ధనాలు ఉన్నా మనకు కావాల్సింది ఫస్ట్ ఆర్థికంగా మనం బాగుండాలన్నా ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగాలేకుండా ఎన్ని వేల కోట్లు ఉన్నా కూడా మనం కనీసం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు మన ములుగు లాంటి ఏరియాలలో మన బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, ట్రైబల్స్ కావచ్చు, దళిత్స్ కావచ్చు, ఇంకా పేదలు కావచ్చు, తినేది మరి జొన్న రొట్టె, లేకుంటే అరకలు, సామలు, ఇట్లా అనేది మనం తినేది. కానీ ఈ తిండి ఇప్పుడు పెద్ద పెద్ద ఆసాములు తింటారు, అంటే పెద్ద ఉద్యోగులు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు తింటారు. ఇప్పుడు అది హోటల్కి వెళ్తే దానికి ఎంతో ఖర్చు పెట్టి కొనుక్కొని తింటున్నారు. ఒకప్పుడు ఇదే సమాజం ఏమనేది, అది వెనుకబడ్డ వాళ్ళు తినే తిండి, అనాగరికుల తిండి అనేది. కానీ అది ఎంత బలమైందో ఈ సొసైటీకి తెలిసేసరికి ఇంత టైం పట్టింది. కానీ ఇప్పుడు అది మన గ్రామాలలో కనుమరుగైపోయింది. అది ఎక్కడో ఫ్యాషన్గా 5 స్టార్ హోటల్స్లలో కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ముఖ్యంగా దీనికి అంతటి కారణం రసాయన ఎరువుల తగ్గ స్వచ్ఛమైనటువంటి పంట రావాలన్నా, ప్రకృతి బాగుండాలన్నా మరి మొక్కలు నాటడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్. మొక్కల్ని కాపాడుకోవాలి. పంటలో రసాయన ఎరువుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించాలి. పచ్చదనాన్ని పెంచాలి. అప్పుడు మనం హెల్తీగా ఉండగలుగుతాం. హెల్త్ బాగాలేకుండా ఎన్ని కోట్లున్నా తినే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ తినలేనటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యాన్ని బాగు చేసే తిండి ఏదంటే, ఒకప్పుడు మన గ్రామాలలో తిన్నటువంటి మరి జొన్న రొట్టెలు, కొర్రలు, సాములు, ఇవి ఇవాళ ఆరోగ్యాన్ని బాగు చేసే ఔషధంగా ఈనాటి సొసైటీ గుర్తించి.